హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ప్రతి డిఎస్సి అభ్యర్థులో ఉండేటువంటి ఒకే ఒక ప్రశ్న, మరి నోటిఫికేషన్ ఎలక్షన్స్ తర్వాతనే వస్తుందా, ముందు రావడానికి ఛాన్స్ లేదు కదా అనేటువంటి ప్రశ్న చాలా మంది అడుగుతున్నారు. మరి దీని గురించి 5 మినిట్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆల్రెడీ బ్యాచెస్ జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. మరి కంప్లీట్ గా షెడ్యూల్ ప్రకారము క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాస్ వైజ్ గా, క్లాస్ లో ఉండేటువంటి లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తున్నాం. సో అప్పుడే రాయాలా, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్, మధ్యలో TET నోటిఫికేషన్ వచ్చినా కానీ డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా అయితే 1200 రూపీస్ అమౌంట్ పెట్టాము. సో ప్రెసెంట్ అయితే 75% డిస్కౌంట్ తో, 75% డిస్కౌంట్ కేవలము 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక్క బ్యాచ్ కి మాత్రమే. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఒక్క బ్యాచ్ కి మాత్రమే, అది కూడా లిమిటెడ్ సీట్స్ తో ఇస్తున్నాము, లిమిటెడ్ అడ్మిషన్స్ తో ఇస్తున్నాము. దాని గురించి కూడా చెప్దాం. సో కేవలము 300 రూపీస్ కే, కేవలము 300 రూపీస్ కే. మళ్ళీ మీరు క్వశ్చన్ మార్క్ వేయచ్చు, 1200 రూపీస్ కి కండక్ట్ చేసినటువంటి క్లాసెస్ ఎగ్జామ్స్ అలాగే ఉంటాయా, సో అమౌంట్ తక్కువ కదా అని మాకు వేరుగా ఉంటాయని చాలా మంది అడగచ్చు. ఫ్రెండ్స్, 1200 పే చేసిన వాళ్ళకు సపరేట్ క్వశ్చన్ పేపర్లు, సపరేట్ వీడియోస్, 300 పే చేసిన వాళ్ళకు separate classes, separate exams conduct చేయడం అయితే ఇంపాసిబుల్ కదా. సో ఇక్కడ ఏవైతే క్లాసెస్ ఉంటాయో ఇక్కడ కూడా అవే క్లాసెస్ ఉంటాయి, ఇక్కడ ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో ఇక్కడ కూడా అవే ఎగ్జామ్స్ ఉంటాయి. సో అమౌంట్ వేరియేషన్ ఉంది కానీ క్లాసెస్ ఎగ్జామ్స్ లో ఎటువంటి డిఫరెన్సెస్ అయితే లేవు. 1200 రూపీస్ కి అమౌంట్ పే చేసిన వాళ్ళకు ఏదైతే ప్రాసెస్ ఉందో 300 రూపీస్ పే చేసిన వాళ్ళకు కూడా సేమ్ ప్రాసెస్. సో అమౌంట్ తక్కువ కదా అని మీరు అలా నెగిటివ్ అయితే ఆలోచించవద్దు. సో కేవలం 300 రూపీస్ మాత్రమే డిఎస్సికి సంబంధించి, ఎస్జిటికి సంబంధించి కంప్లీట్ క్లాసెస్, ఎగ్జామ్స్, మంచి ఆఫర్ కదా. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. డైరెక్ట్ గా 300 రూపీస్ ఫోన్ పే are Google pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి 8074177322. PhonePe or Google Pay number 8074177322. ఈ నెంబర్ కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. మరి ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది, మరి ఎన్ని అడ్మిషన్స్ వరకు ఉంటుంది అంటే ఫస్ట్ 200 అడ్మిషన్స్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ 200 అడ్మిషన్స్ కి మాత్రమే, అది కూడా 20th అనగా ఈ రోజు, 21st tomorrow, 22nd next day. So 3 days offer ఇస్తున్నాం. 20th, 21st, 22nd, ఈ 3 డేస్ మాత్రమే ఫ్రెండ్స్. దయచేసి 22nd తర్వాత, I mean 23rd pay చేసినా కానీ యాక్సెప్ట్ చెయ్యను. సో తర్వాత మళ్ళీ సఫర్ కావాల్సింది వస్తుంది. మళ్ళీ 300తో పాటు రిమైనింగ్ అమౌంట్ పే చేసుకుంటేనే యాక్టివేట్ చేస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 20, 21st, 22nd ఈ 3 డేస్ మాత్రమే. అది కూడా 200 అడ్మిషన్స్ అయిపోయాయి అనుకోండి, తర్వాత అడ్మిషన్స్ క్లోజ్ అని చెప్తా. సో మీరు 20th okay, 21st కూడా ఓకే, 22nd pay చేసేటప్పుడు కూడా నాకు మెసేజ్ చేసి పే చేయగలరు. 20, 20th no problem, ఎందుకంటే 200 అడ్మిషన్స్ కాబట్టి నో ప్రాబ్లం. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు, ఇదొక మంచి అవకాశము. కేవలం 300 రూపీస్కే. యాక్చువల్గా మనం ఇండివిజువల్ సబ్జెక్టే మ్యాథ్సే 450 తీసుకున్నాం. సో మ్యాథ్స్ 450, కొన్నిసార్లు అయితే 200 కూడా తీసుకున్నాం. సో ఇప్పుడు కంప్లీట్ ప్యాకేజ్ ఇస్తున్నాము. అంటే విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, కంటెంట్ మొత్తము, మెథడ్స్, సో డిఎస్సి సిలబస్ ఏదైతే ఉంటుందో లేదా TET CUM TRT syllabus ఏదైతే ఉంటుందో మొత్తం సిలబస్ ను బేస్ చేసుకొని క్లాసెస్, ఎగ్జామ్స్ కేవలము 300 రూపీసే. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఓకే, మరి మెయిన్ కంటెంట్లోకి వెళ్తే యాక్చువల్గా ఇక్కడ చాలా మంది అభ్యర్థులు నోటిఫికేషన్ ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏనా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫ్టర్ ఎలక్షన్స్ వస్తే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, బిఫోర్ ఎలక్షన్స్ వస్తే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక 3 మినిట్స్ లో కంక్లూడ్ చేస్తా. So in case before notification వస్తే, బిఫోర్ I mean elections కి బిఫోర్ నోటిఫికేషన్ వస్తే మాత్రము డైరెక్ట్ గా TET CUM TRT పెట్టడానికి 100% ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, TET CUM TRTనే కండక్ట్ చేస్తారు. అంటే అంతకుముందు టెట్ క్వాలిఫై కాకపోయినా, అంతకుముందు టెట్లో తక్కువ స్కోర్ వచ్చిన వారికి కానివ్వండి, అంతకుముందు టెట్ రాయని వారికి కానివ్వండి, ఇది ఒక మంచి అవకాశము. TET CUM TRT అంటే అందరూ రాసుకోవడానికి మరో అవకాశం అయితే 100% అయితే కల్పిస్తారు. సో ఎలక్షన్స్ ముందు వస్తే మరి ఎప్పుడు రావచ్చు అనేది ఒక చిన్న లాజిక్ చాలాసార్లు చెప్పాము. సో చాలాసార్లు చెప్పాము. సో ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి ఎప్పుడైనా సడన్ గా రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు అని ఎప్పుడు అని చెప్పనికే లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. సో మనం గ్రూప్ 2, గ్రూప్ 1 నోటిఫికేషన్స్ అబ్జర్వ్ చేసినా కానీ గ్రూప్ 1 I think 21st నుంచి అనుకుంటా అప్లికేషన్ స్టార్ట్. సో ఫిబ్రవరిలో 27 సంథింగ్ ఏదో ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చాడు. గ్రూప్ 1 కూడా అంతే, ఓకేనా. మార్చి 11th something, March second week లో ఎగ్జామ్ డేట్స్ ఇచ్చాడు. సో ఇక్కడ మార్చి వరకు ఇక్కడ ఇచ్చాడు గ్రూప్ 1 పరంగా. మనం డిఎస్సి పరంగా అబ్జర్వ్ చేస్తే 40 to 45 days కన్నా ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వరు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలా తక్కువ డేస్ ఇచ్చారు. ఇంత తక్కువ డేస్ లో ఇంత హెవీ సిలబస్ కంప్లీట్ చేయాలా? సో ముందు ప్రిపరేషన్ చేయకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువ సమయం ఇచ్చారు అని బాధపడడం అయితే అనవసరము. ఇది మాత్రం చెప్పగలము. బిఫోర్ నోటిఫికేషన్ వస్తే మాత్రము 40 డేస్ కన్నా ఎక్కువ ఇవ్వడు. 40 లేదా 45 డేస్కే ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. 40 ఆర్ 45 డేస్ అంతే. అది కూడా ఇస్తే డిసెంబర్ 25th నుంచి 28 మధ్యలోనే ఇస్తాడు ఫ్రెండ్స్. డిసెంబర్ 25th నుంచి 28 మధ్యలో, I mean overall గా చెప్పాలి అనుకుంటే డిసెంబర్ ఎండింగ్ లోపే ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. సో ఈ రోజు 20th, so మహా అయితే ఇంకొక 1 వీక్ లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఎన్ని పోస్టులు ఉంటాయంటే అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేదాకా మాత్రం వెయిట్ చేయాల్సిందే. ఎలక్షన్స్ టైం కాబట్టి తక్కువ పోస్టులకైతే 100% అయితే నోటిఫికేషన్ అయితే రాదు. మనం అనుకున్న పోస్టుల కన్నా ఎక్కువనే ఉంటాయి. సో పోస్టుల సంఖ్య అయితే ఎక్కువనే ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. వస్తే మాత్రము డిసెంబర్లో ఎండింగ్ లో రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. I mean December last week లో రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మీ హోప్స్ అయితే వదులుకోవద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ హోప్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. డిసెంబర్ లాస్ట్ లో ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, వస్తే మాత్రం పక్కా TET CUM TRT రావడానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. TET CUM TRT రావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి టెట్ లో తక్కువ వచ్చిన వారికి కానీ టెట్ రాయని వారికి కానివ్వండి, ఇది ఒక మంచి అవకాశము. ఇన్ కేస్ టెట్ లో మంచి స్కోర్ వచ్చిన వారికి కూడా ఇప్పుడు మళ్ళీ పోటీ కొత్త వాళ్ళు ఫ్రెషర్స్ కూడా వస్తారు కాబట్టి, అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కొత్తగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కూడా మీకు పోటీకి వస్తారు కాబట్టి మీ ప్రిపరేషన్ కొంచెము స్టాండర్డ్ లెవెల్స్ పెంచుకోండి. ఓకేనా? టెట్ ప్రిపరేషన్ వేరు, DSC preparation వేరు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇన్ కేస్ డిసెంబర్ ఎండింగ్ లో ఇచ్చాడనుకోండి 40 డేస్, సో 45 డేస్ వేసుకున్నా కానీ జనవరి ఒక 31 డేస్, ఫిబ్రవరి 10th నుంచి 15th మధ్యలో. ఇన్ కేస్ ఈ మధ్య పేపర్లో మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తున్నాము, ఏది ఫిబ్రవరి 11th no something 12th no ఎన్నికల కోడ్ ఇస్తారు అని. ఎన్నికల కోడ్ అంతే, ఎన్నికల షెడ్యూల్ కాదు. I mean ఎన్నికల కోడ్ మాత్రమే, ఎన్నికల కోడ్ మాత్రమే. అంటే ఫిబ్రవరి సెకండ్ వీక్ లో, I mean 15th ఆ టైంలో ఎన్నికల కోడ్ ఇస్తారు అంటున్నారు. సో ఆ టైంలోకి పక్కా అయిపోవడానికి ఛాన్సెస్ ఉంది. ఎప్పుడు డిసెంబర్ 28 ఆ టైంలో ఇచ్చారనుకోండి, ఇక్కడ 3 డేస్ ఉంటాయి, అంటే వెంటనే అప్లికేషన్ స్టార్ట్ అని ఇచ్చేస్తారు. ఇంకా మళ్ళా 1 వీక్ లో 10 డేస్ లో అప్లికేషన్ స్టార్ట్ అలా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే లేదు. ఓకేనా? ఇస్తే మాత్రం చెప్తున్నా, ఇస్తే మాత్రము ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఎగ్జామ్స్ పెట్టడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. 40 or 45 డేసే. అప్పుడు ఇంత తక్కువ సమయం అని బాధపడడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. సో అప్పుడు బాధపడడం వల్ల ఏమీ ఉండదు. అంటే ఇప్పటి వరకు వెయిట్ చేసిన 4 సంవత్సరాల నుంచి DSC వస్తుందంట వస్తుందంట అని వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 40 డేస్ అలా వచ్చేస్తాయి, అలా వెళ్ళిపోతాయి. దానికి మనం ఏమీ చేయలేము. ఇది బిఫోర్ ఎలక్షన్స్ లో వస్తే. ఇన్ కేస్ ఆఫ్టర్ ఎలక్షన్స్ వచ్చింది అనుకోండి, పక్కా చెప్పలేము. ఆఫ్టర్ ఎలక్షన్స్ వస్తే మాత్రము అది ఇంకా మీకు ఒక అదృష్టము.
ఎందుకంటే ప్రిపరేషన్కి టైం బాగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ప్రిపరేషన్కి ఇంకా చాలా హెవీగా ఉంటుంది, చాలా ప్రిపరేషన్కి చాలా టైం ఉంటుంది. కాబట్టి మీరు నిదానంగా ప్రిపేర్ అయ్యి రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ ఒక ప్రాసెస్లో ఫాలో అయినా కానీ మీరు ఈజీగా, తర్వాత గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసి జాబ్ ఈజీగా సాధించేయచ్చు. అది ఎవరికి నెగిటివ్ మైండ్ లేకుండా, I mean ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఏం ప్రిపేర్ అవుదాంలే, తర్వాత చూద్దాంలే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, ఇలా నెగిటివ్ మైండ్ లేకుండా కంటిన్యూషన్ గా ప్రిపేర్ అయ్యే వారికి అదొక మంచి అవకాశము. వాళ్ళు పక్కాగా జాబ్ సాధించేసినట్టే. మరి వస్తే ఎప్పుడు వస్తుంది, ఎలా రావచ్చు అంటే పక్కాగా ఎలక్షన్స్ తర్వాత అయితే మాత్రము ఫస్ట్ TET conduct చేసిన తర్వాత మాత్రమే, ఫస్ట్ TET conduct చేసిన మాత్రమే తర్వాత TRT, I mean DSC conduct చేయడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే ఎలక్షన్స్ తర్వాత నోటిఫికేషన్ వస్తే, ఎందుకంటే సమయం ఉంటుంది కాబట్టి ఫస్ట్ TET conduct చేస్తారు, తర్వాత TRT ఆ DSC conduct చేయడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎప్పుడు? ఎలక్షన్స్ తర్వాత వస్తే. సో ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత విషయం మనకు అనవసరము. మీ ప్రిపరేషను, మీ హోప్స్ మాత్రము DSC చివరి వరకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో DSC చివరి వరకు, I mean January 1 వరకు మాత్రము మీ హోప్స్, మీలో ఉండేటువంటి మొత్తం ఆ ఉత్సాహము, సో మీలో ఉండేటువంటి ఆ కృషి అవన్నీ ఏమీ వదులుకోవద్దు. మీ ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితులలో ఆపద్దు. ఇదొక్కటి మాత్రం చెప్పగలను ఫ్రెండ్స్. ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, మూమెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మూమెంట్ ఇంకెక్కువ లేదు ఛాన్సెస్. 1 వీక్ వస్తే మాత్రము ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ 40 డేస్ అలా వచ్చేస్తే అలా వెళ్ళిపోతాయి. మీకు ఆ 40 డేస్ ప్రిపరేషన్ చాలా చాలా కష్టము. సో ఇప్పటి నుంచి అయినా కానీ ఈ 10 డేస్ ఉన్న సమయాన్ని కూడా మీరు వినియోగించుకోండి. సో కేవలం 300 రూపీసే పెట్టాము. ఇది తర్వాత ఇన్ కేస్ తర్వాత నోటిఫికేషన్ వచ్చినా కానీ తర్వాత అయినా కానీ TETతో పాటు DSC వరకు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. లింక్స్ అన్ని యాక్టివ్లోనే ఉంటాయి. సో DSC notification ఎప్పుడు వచ్చినా కానీ ఎగ్జామ్ డేట్ వరకు మనం వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి వచ్చేటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ఎస్పెషల్లీ ఎగ్జామ్స్ ఉంటాయి. మీరు ఎంత ప్రిపేర్ అయినా కానీ ఎగ్జామ్స్ రాస్తేనే ఆ క్వశ్చన్ ఫార్మేషన్ కానివ్వండి, ఆ క్వశ్చన్ అడిగేటువంటి విధానం కానివ్వండి, ఆ సబ్జెక్ట్ పైన నువ్వు ఎంతవరకు గ్రిప్ సాధించావనేది ఎగ్జామ్ రాస్తేనే ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. Wish you all the best. Negative mind మాత్రము క్రియేట్ చేసుకోవద్దు. ఇంకా 10 డేస్ మీ కాన్సన్ట్రేషన్ తోనే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. Wish you all the best. Batch start ఎప్పుడు అనేది నేను చెప్పలేదు ఫ్రెండ్స్. 20, 21st, 22nd admissions తీసుకుందామని చెప్పాము. బట్ బ్యాచ్ స్టార్ట్ వచ్చేసరికి 24th, 25th ఎలాగో ఫెస్టివల్ టైం కాబట్టి 26th నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో కొత్త బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నామంటే 26th 20, 21st, 22nd admissions, 23 create చేసి మీకు షెడ్యూల్స్ ఇస్తాం. మొత్తము ఏ రోజు ఏ సబ్జెక్ట్ మొత్తము 23rd schedule ఇవ్వడం జరుగుతుంది. 24th, 25th Christmas ఎలాగో హాలిడేస్ కాబట్టి 26th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది.